కొద్దిగా క్లోజ్ సార్.
తీసుకో.
మీరు తీసుకోండి అన్నయ్య. పర్లేదు తీసుకోండి.
Congrats sir.
మీరు డ్రైవ్ చేయండి అన్నయ్య.
నేనా?
ఫస్ట్ మీరే డ్రైవ్ చేయండి.
ఏ జరిగి కూర్చోరా.
పర్వాలేదు, పికప్ బాగుంది.
బాగుందంట అరవింద్. ఇక నువ్వు ఎండల్లో బైక్ మీద తిరగక్కర్లా.
వదినా, వాడే నా ఫస్ట్ లవ్. నేను ఈవినింగ్ జాబ్ చేస్తూ ట్యూషన్ చెప్పిన డబ్బులతో కొన్నది. వాడు లేకపోతే నాకు అస్సలు తోచదు. ఇది ఎప్పుడో ఒకసారి తీయడానికి.
కలర్ సెలెక్షన్ అదిరింది, లెగ్ స్పేస్ కూడా బాగుంది.
దీనికంటే పెద్ద కార్ తీసుకోవాల్సింది.
బెంజే బుక్ చేసి ఉంటా, కానీ అనుకున్న కలర్ దొరకలేదు.
ఓ.
దీని డ్యూ ఎలా కట్టాలో తెలియట్లేదు.
అక్వారి వాళ్ళతో టచ్ లో ఉంటే చాలు, బాగా సంపాదించుకోవచ్చు.
రే రే రే,
ఏదైనా కొనే ముందు ఆలోచించుకోవాలి, అర్థమైందా?
కార్ను క్వార్టర్స్కి తీసుకెళ్ళిపోతావా?
రేపు వెళ్ళిన స్కూల్లోనూ కాలేజీలోనూ డ్రాప్ చేస్తానని ప్రామిస్ చేశాను. అట్నుంచి అటు వెళ్ళడమే. మేడం ఈ చిన్న బండిలో కాలేజ్కి వెళ్తారు, వెళ్ళరు.
డ్రాప్ చేయడం అలా ఉంచండి, తప్పకుండా ట్రీట్ ఇవ్వాలి చిన్నానా.
ఏంటి ప్రమోద్?
లంచ్కి ఎక్కడికైనా వెళ్దామా?
హా, అది చాలు.
నిన్నంతా లకిడి కప్పుల్లోనే నైట్ పెట్రోలింగ్. అప్పుడే ఒక బండి వచ్చింది, అది డస్టర్. వాణ్ణి చూడగానే తెలిసింది వాడు తాగున్నాడని. సరే నువ్వు ఎవరు, ఎక్కడి నుంచి వస్తున్నావు అని అడిగితే సంబంధం లేకుండా ఇష్టం వచ్చినట్టు వాగాడు. ఆ బండి దొంగ బండేమోనని నాకు అనుమానం వచ్చింది. వాణ్ణి కిందకి దిగమని చెప్పి బండిని తరోగా చెక్ చేసినప్పుడే డాష్బోర్డ్లో ఈ పెప్పర్ స్ప్రే కనిపించింది. తర్వాత ఈ ఫోన్ కూడా ఉంది. అనుమానం రాగానే ఈ ఫోన్ ఓపెన్ చేసి నా ఫోన్కి డైల్ చేశాను. ఏంటా అని చూస్తే హత్య చేయబడ్డ మార్టిన్ నెంబర్. ఇది ఆ మిస్సింగ్ ఫోన్ సార్. వాడికి తెలియకుండా దీన్ని నా పాకెట్లో పెట్టుకున్నాను.
సరే, అతను
ర్యాష్ డ్రైవింగ్ అనే పెట్టి కేసు పెట్టి వదిలేశాను.
వదిలేశారా?
ఇంకెవరున్నారు టీంలో?
నేనొక్కడినే డీల్ చేశాను సార్. నాకు అనుమానం వచ్చి మన వాళ్లతో మిగతా వెహికల్స్ని చెక్ చేయమని డైవర్ట్ చేశాను.
మనం అనుమానించే లిస్టులో ఎవరైనా?
లేదు సార్, అతని పేరు చంద్రమౌళి, లైసెన్స్లో అలాగే ఉంది.
దీని గురించి మీరు వాడిని అడిగినప్పుడు వాడు ఏదైనా చెప్పాడా?
లేదు సార్, ఎలాంటి లీడింగ్ క్వశ్చన్ తనను అడగలేదు సార్. కన్ఫెషన్ అయిపోయిందంటే.
కన్ఫెషన్ అయిందంటే మరి కస్టడీలోకి తీసుకోవచ్చు కదా సార్?
కస్టడీలోకి తీసుకొని
క్రైమ్ సీన్లో కనిపించకుండా పోయిన మొబైలే కదా సార్ రికవర్ అయింది. తర్వాత నేరస్తులు ఉపయోగించిన పెప్పర్ స్ప్రే కూడా.
సెషన్ కోర్టులో విచారణ జరుగుతోంది. సాక్షులను కూడా విచారించారు. ఇక ఇందులో మనకు పనిలేదు. మురళికి వ్యతిరేకంగా ఉన్న సాక్ష్యాల గురించి మనమేం బదులు చెప్పగలం? గత 3.5 నెలలుగా వాడు జైలు శిక్ష అనుభవిస్తున్నాడు. అందుకు ఎవరు బాధ్యులు? తెలియక పొరపాటు జరిగింది, క్షమించండి అంటే అంతటితో తీరిపోయే సమస్య కాదు ఇది. యూనిఫామ్ తీసేసి జైలుకు వెళ్లాల్సి ఉంటుంది. నువ్వు, నేను, ఇక్కడ ఉన్న వాళ్ళందరం.
ఇప్పుడు ఏం చేద్దామంటారు మీరు, నేను, ఈ రూమ్లో ఉన్న అందరం?
రేషన్ నెగ్లిజెన్స్ డ్రైవ్ అని పెట్టి కేసు పెట్టినా ఎవడో ఒకతను. దీనిపైన వాడి గురించి ఎవరు ఆలోచించకండి.
మరి మురళిను
వాడిని బయటికి రానివ్వు, మనం ఏదైనా సహాయం చేద్దాం.
అవును సార్, దీన్ని ఇంతటితో వదిలేసి అందరం మర్చిపోవటం మంచిది.
ఇకపై తప్పు జరిగినప్పుడు పొలిటికల్ ప్రెషర్ అనే పేరుతో దొరికిన వాడిని నేరస్తుని చేస్తారు, అంతే కదా?
అదేనయ్యా సిస్టమ్. ఫర్ your information, మంత్రులు, రాజకీయాలు, ఓట్లు, వాగ్దానాలు ఉన్నంత వరకు అందులో ఎలాంటి మార్పులు ఉండబోవు. ఈ ఐదుగురు కాకపోతే వేరే ఐదుగురు.
అది ఈ ఐదుగురు అయ్యుండకూడదు. అట్లీస్ట్ నేను ఆ ఐదుగురిలో ఉండకూడదు.
అది నువ్వు ఒక్కడివి మాత్రం నిర్ణయం తీసుకుంటే చాలదు.
చాలు, ఒక్కడు మాత్రం ధైర్యవంతుడైతే వాడు నిర్ణయం తీసుకుంటే చాలు.
నువ్వు ధైర్యశాలివి కదా, నువ్వే వెళ్ళి ఆధారాలు పట్టుకురా. వెళ్ళరా. Get out.
ఆ రోజు మేము క్రైమ్ సీన్లో కొన్ని హెయిర్ స్టాండ్స్ కలెక్ట్ చేసి ఉంచాం, ఫింగర్ ప్రింట్స్ కూడా. మార్టిన్ ట్యూషన్ చెప్తూ ఉండేవాడు కదా, కొందరు అమ్మాయిలు డైలీ వస్తూ పోతూ ఉండేవారు. అలాగే గెస్ట్లు కూడా వచ్చుండొచ్చు. ఆ పాసిబిలిటీస్ అన్నీ అలెక్స్ సార్తో నేను డిస్కస్ చేశానే.
మురళివి కాకుండా మిగతా వాళ్ళతో డిఎన్ఏ మ్యాచ్ అయ్యేలా ఏమీ దొరకలేదా?
లేదు, వన్స్ మురళి అని కన్ఫర్మ్ అయిన తర్వాత మాకది అంత ముఖ్యం అనిపించలేదు. అదే కాక బ్లడ్ స్టాండ్స్ మురళీది మాత్రమే ఆ క్రైమ్ సీన్లో దొరికింది.
ఏంటి sir, any problem?
Nothing, just ఒక చిన్న clarification, that's all.
Okay.
Sensitive information ఇది, ఎవరితోనూ డిస్కస్ చేయకండి.
సార్, నేను ఆధారాలతో ఏమైనా?
ప్రస్తుతానికి వద్దు, నేను ఒకసారి చూస్తాను. అందులో ఇప్పుడు మీ అన్నయ్య ఇన్వాల్వ్ అయ్యాడు. నీకు నూరేళ్ళు ఆయుషయ్యా.
నా ఆయుష్ను తగ్గించడానికంటూ కొందరు ఉన్నారు కదా సార్.
నేనుండగన్నా ఎలా తగ్గిస్తారో అది చూద్దాం. రా లెక్స్, కూర్చో.
సార్.
నువ్వు బయలుదేరు.
సార్.
భలేవాడవయ్యా నువ్వు. వందేళ్ళ నాటి సరుకు ఉంది తెస్తున్నాను అని ఆశ పెట్టావు. నేను బాబీ గారి క్లబ్లో ఎంతసేపు వెయిట్ చేసామో తెలుసా?
సెక్యూరిటీ మీటింగ్ అయ్యేసరికి లేట్ అయింది. ఇవాళ తప్పకుండా తీసుకొస్తాను.
సార్, నేను ఆల్రెడీ అన్ని పేపర్స్ ఇచ్చేసాను. మళ్ళీ వేరే పేపర్స్ కావాలని అడుగుతున్నారు ఎందుకు సార్?
సార్.
నువ్వు ఒకసారి లోనికి రా.
సార్.
ఐజీ గారి వైఫ్ పిల్లలు 2 రోజులు విజిట్ కని వచ్చారు. వాళ్ళు ఎక్కడికి వెళ్ళాలో తెలుసుకుని వాళ్ళతో పాటు వెళ్ళు. ఈ ఊరు వాళ్ళ కొత్త.
The collection of artifacts was so huge that during the reign of Ayilyam Tirunal, it was reconstructed to this present form. The intention was to provide a platform for exhibiting works of local and international artists and also to promote.
Sorry, I was in a meeting.
Okay.
Myself, Divakara Menon.
Hello.
Music manager. IG sir hasn't come?
No, Baba. I have a very busy husband.
Oh.
He has sent someone to escort us and escaped.
Okay. Please let me know if you need anything.
Sure.
Enjoy yourself.
Excuse me, toilet ka hai?
It's over there, ma'am. Corridor and left side.
Okay.
Namaste, ma'am.
Please take him.
Okay, ma'am. What I was telling was For fine arts and crafts.
It's there on the left side.
Q? Why can't you take him, huh?
You go with him.
B12 SI answering, sir.
Orissa state chief justice 5 గంటలకు వస్తున్నారు. ఎస్కార్ట్గా వెళ్ళు.
సార్, డ్రైవర్ ఆఫ్టర్నూన్ పర్మిషన్ అడిగాడు సార్. బండి తోటానికి మనిషి లేడు సార్.
ఏంటి, నీకు డ్రైవింగ్ రాదా? డ్రైవర్ లేకపోతే నువ్వే నడుపు. అలాంటి ఒక రూల్ ఉందని నీకు తెలీదా ఏంటి? లేదంటే నీకేమైనా స్పెషల్గా ఆర్డర్ రాసివ్వాలా? ఎయిర్పోర్ట్ నుంచి పికప్ చేసుకుని ఆయన ఎక్కడికి వెళ్ళినా ఆయనతో పాటు వెళ్ళి ఆయన డిన్నర్ పూర్తి చేసుకుని పడుకునే వరకు ఆయనతోనే ఉండాలి, ఎంత టైం అయినా సరే. డ్రైవ్ చేయడం అంత కాని పనా? ఫూల్. నేను చెప్పిన పని చేయడమే నీ డ్యూటీ, అర్థమైందా? జవాబు చెప్పు.
Telangana police department దివ్య సముఖమునకు Hyderabad Malkajgiri police sub inspector Aravind Karunakar long leave కోసం విన్నవించుకునే లేఖ. సార్, నాకు వ్యక్తిగతంగాను కుటుంబ పరంగాను చేయాల్సిన కొన్ని ముఖ్యమైన పనులు ఉండడం వల్ల 4/10/2017 నుంచి 5 సంవత్సరాల వరకు జీతం లేని సెలవుని అనుమతించాలని హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను.
Hey Ashish.
Over there.
Okay. Arvind, क्या यार, कहाँ कहाँ ढूंढना पड़ता है तुम्हें? I told you ना, it's the last day of sale.
Coming.
And listen, there's also this lovely sofa set on sale. Should we check it out?
ఇంకా నయం, నా అకౌంట్లో ఒక 6,000 రూపీస్ ఉంటాయి టోటల్గా.
Let me see. Okay, I'll use my credit card, but it's on both of us, okay?
Okay.
Madhu Nega?